హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులందరికీ మరో గుడ్ న్యూస్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల స్కూళ్ళకైతే కనుక సెలవులు ప్రకటించారు. ఇవాళ అలాగే రేపు కూడా రెండు రోజుల పాటు స్కూళ్ళన్నీ కూడా మూసివేత. ఎందుకు ఏమిటని వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విద్యార్థులకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. స్కూళ్లకు రెండు రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించారు. ఎక్కడ ఏంటని చూస్తే కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అక్టోబర్ పదహారున ఆంధ్రప్రదేశ్ పర్యటనకు రానున్న విషయం తెలిసిందే. ఈ పర్యటనలో భాగంగా మొదటగా అంటే ముందు కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ఆయన పర్యటించడం జరుగుతుంది. నంద్యాల జిల్లాలో శ్రీశైలం మల్లికార్జున స్వామిని అయితే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దర్శించుకున్నారు. అనంతరం కర్నూలులో నిర్వహించేటువంటి రోడ్ షోలో C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్తో కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొననున్నారు. అనంతరం పలు అభివృద్ధి పనుల కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ప్రధానమంత్రి మోదీ పర్యటన నేపథ్యంలో భారీగా ట్రాఫిక్ ఆంక్షలు సైతం విధించడం జరిగింది. ఇక హైదరాబాద్, శ్రీశైలం, డోర్నాల, శ్రీశైలం మార్గాల్లో అంటే హైదరాబాద్ శ్రీశైలం మార్గం, అలాగే డోర్నాల టు శ్రీశైలం మార్గాల్లో గురువారం మధ్యాహ్నం నుంచి ఆంక్షలు విధించారు. ఇక దీంతోపాటుగా కర్నూలు, నంద్యాల జిల్లాల్లో బుధవారం, గురువారం కూడా రెండు రోజుల పాటు స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఈ మేరకు ఆయా జిల్లా కలెక్టర్లు ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అంటే ఇవాళ అలాగే రేపు కూడా ఈ రెండు జిల్లాల్లో పూర్తిగా స్కూళ్ళకి అయితే కనుక సెలవులు ప్రకటించడం జరిగింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.